నమస్తే రమేష్, బాగున్నావా రమేష్?
అన్న నమస్తే. బాగున్నా అన్న.
నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే సార్, బాగున్నాను.
రామారావు గారు, మీ పేరు సార్?
రాము సార్.
రాము, బాగున్నావా?
బాగా సార్.
ఓకే ఓకే. ఇప్పుడు మనం RPS seventy six వాడిన రైతు తోటలో మనం ఉన్నామండి. ఇది డిసెంబర్ నెల. డిసెంబర్ నెలలో ఇక్కడ విజిటింగ్ కోసం వచ్చాము. దీనికి ఒక పది లీటర్ల అడుగులు వేయటం జరిగింది రమేష్ గారి ఆధ్వర్యంలో. ఇదంతా కూడా పచ్చదనం చూడండి, ఇదంతా ఇదంతా కూడా పచ్చదనం. ఆర్పిఎస్ వాడారు. రాము ఇటు రాము. రాము పక్కమటి గెట్టే, ఇదంతా కూడా పక్కమటి గెట్టే. దీని కాయ క్వాలిటీ ఎట్లుంది రాము?
బాగుంది సార్, బాగానే ఉంది.
కాయ అది పట్టుకో ఒకసారి, చెట్టు పట్టుకో, చెట్టు పట్టుకో.
చెట్టు కొంచెం
కాయ ఎంత కూడా మంచిగా ఎట్లా అనిపిస్తుంది నీకు పచ్చదనం రాము?
బాగానే ఉంది సార్.
బాగానే ఉంది. ఓకే రైట్, నీ నోటనే ఇట్లా అనిపిస్తున్నా. మరే ఇటు ఇటు పైకి బా. ఇదంతా కూడా ఆర్పిఎస్ వాడిన తోటలో మనం ఇప్పుడు ఉన్నాము. ఇప్పుడు ఆర్పిఎస్ వాడని తోటకు వస్తున్నాం. సేమ్ ఒకటే గెట్టు, ఇది చూడండి, ఒకటే గెట్టు అటువంటి.
అవును.
ఇది ఆర్పిఎస్ వాడలేదు, ఇది డిసెంబర్. ఇది చూడండి, రైతులు గమనించాలి, ఇక్కడనే ఉంటారు. ఇది ఆర్పిఎస్ వాడారు, పచ్చదనం కనబడుతుంది, గ్రోతింగ్ కనబడుతుంది, ఫ్లవరింగ్ కనబడుతుంది, కాయ ఇరవై ఐదు క్వింటాల కాయబడ్డది. కానీ ఇక్కడ రైతులు వీటిని వదిలిపెట్టారు. ఇప్పుడు రమేష్, రాము,
అవునన్న.
అవును సార్.
ఇదంతా రాము పక్క తోట, ఇదంతా కూడా రెండు ఎకరాలు కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది.
అవును.
ఇది ఆర్పిఎస్ వాడంది. రామారావు గారు, దానికి దీనికి మీరు తేడా ఏం గమనిస్తున్నారు సార్? చూడండి,
చాలా తేడా ఉందండి. సె- సరిసగం డిఫరెన్స్ ఎక్కువే ఉంది ఇంకా.
సెరిసగం డిఫరెంట్. ఇది కంప్లీట్గా తీసేస్తున్నారు. ఇది ఏప్రిల్ నెలలో ఉన్నట్టుగా ఈ తోటలు ఉన్నాయి.
అవును అవునవును.
ఏమంటావు రాము? ఏప్రిల్ అసలు ఆశ లేదు,
అది నవంబర్ ఫస్ట్ వీక్లో ఎట్లుందో సేమ్ అదే పొజిషన్లో ఇవాళ ఉంది.
అదే పొజిషన్లో అది ఉంది, కానీ ఇది మాత్రం డ్యామేజ్ అయింది. మరి రాము, ఇప్పటికైనా మీరు రిజల్ట్ చూశారు, మీ తమ్ముడు వాడాడు, నువ్వు వాడతావా రమేష్? రాము,
వాడతా సార్, వాడతా.
మీ తమ్ముడేనా?
ఆర్పిఎస్ని ఆర్పిఎస్ని ఖచ్చితంగా వాడు. మళ్ళీ నీ తోట రెండు ఎకరాలలో ఇప్పుడు మేము చెప్తాను, ఇది డిసెంబర్ కదా, మార్చి నెలలో మళ్ళీ నేను వస్తే ఇక్కడికి, మార్చి నెలలో మళ్ళీ ఇంకో ఇదే పచ్చదనం ఉండాలి నీ తోట.
వాటర్ ఉన్నాయా నీకు?
ఇంకో ఈ ఈ పచ్చదనం చెప్తానని చూడండి, ఇక్కడ రైతుకు మనం ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. రమేష్, దీన్ని టేకప్ చేయండి.
అన్న ఓకే ఓకే కంపల్సరీ
ఇంకో ఇది తోట, రైతులు గమనించాలి. ఇంకో దీన్ని మళ్ళీ కూడా మార్చిలో ఇదే పచ్చదనం చేద్దాం.
వస్తుందన్న.
ఇది ఆర్పిఎస్ యొక్క రిజల్ట్ మిత్రులారా. చూడండి, పక్క గెట్టు, ఒకటే గెట్టు, ఇంకో ఇది డ్యామేజ్ అయింది అంతా కూడా, ఇదంతా కూడా కనబడుతుంది. కాబట్టి ఆర్పిఎస్ రిజల్ట్ అనేది కల్లారా మీరు చూస్తున్నారు కదా. ఇది వాడింది, ఇది వాడంది, వాడని తోటలో ఉన్నాము. రాము, మా మాట వింటావా?
వింటాను సార్.
వింటారా? ఓకే, ఇదంతా చూడండి, డ్యామేజ్ అయిపోయింది అంత తోట, ఏం కూడా లేదంత, ఏం లేదు.
అవును. ఇప్పుడు సార్ ఈరోజు ఇచ్చాడు.
రమేష్
అన్న
నువ్వు రోజు అక్కడ
ఓకేనా రమేష్?
ఏ ఓకే ఓకే అన్న కంపల్సరీ.
చూస్తున్నా, ఇక్కడ చూస్తున్నా.
ఓకే,
నీకే ఎక్కువ అనుభవం ఉండాలి. ఆ తోట ఎట్లుంది, ఈ తోట ఎట్లుంది, ఆయన ఏం మందు వేసింది, ఏం మందు కొట్టింది, నువ్వు చూస్తూనే ఉన్నావు.
ఇప్పుడు మీరే చెప్ మీరు చెప్పండి, మీ మాటలో చెప్పండి.
నువ్వేం వేస్తున్నావు, ఏం కొడుతున్నావు అనేది నీ ఒపీనియన్.
చూస్తూనే ఉన్నాం.
అది
అది నీకు అర్థం కావాలి.
అది అది
అది
సరిసగానికి ఎక్కువ తేడా అవుపడుతుంది.
తేడా కనబడుతుందా? నీ నీ మాటల్లో చెప్పు, మేం కాకుండా.
కనబడుతుంది.
తేడా ఉంది సార్, తేడా ఉంది, తేడా ఉంది.
మరి తేడా ఉంది, ఎందుకు వాడని అంటున్నావు నువ్వు?
ఇక తోట చనిపోయిందని నేను వదిలిపెట్టినప్పుడు సార్ అందరు చెప్తుంటారు మీ
<laughs> మరి మరి ఇప్పటికైనా సరే ఆ రెండు ఎకరాలలో వాడితే ఓ ఇరవై క్వింటాలు పడేద్దాం.
అది
పది క్వింటాలైనా ఈ రోజు రేట్లోనైతే నీకు
ఇరవై ఓ ఓ పది క్వింటాలు అయినా కానీ ఓ రెండు లక్షల
రెండు లక్షలు ఉందంటే
దీన్ని పెట్టడం అనేది ఒక పన్నెండు పదమూడు వేలు పెట్ట
రూపాయలు నీకు పెట్టుబడి వస్తుంది కదా.
అంతే.
ఉంటుంది సార్.
అది
కింటాకు ఒక వెయ్యి రూపాయలు పెట్ట ఉంటుంది.
అంతే, ఇందాక వెయ్యి అంతే.
కింటాకు ఒక వెయ్యి రూపాయలు పెట్టండి, పది పన్నెండు వేల రూపాయలు పెట్టండి, అద్భుతమైన రిజల్ట్స్ మనం తీపిద్దాం.
తిద్దాం.
ఓకేనా?
హలో, మెయిన్ వాటర్ ఉన్నాయంటున్నావు నువ్వు.
ఓకే. మళ్ళీ వాటర్ ఉన్నాయంటారు.
వాటర్ లేకపోతే కొంచెం.
వాటర్ ఉంది సార్, వాటర్ ఉంది.
ఏప్రిల్ నెలలో ఇక్కడ పండగ చేసుకుందాం అబ్బా, ఏమంటానా?
అంతే.
ఇది నేను మళ్ళీ ఈ వీడియో ఇప్పుడు తీస్తున్నా కదా, మళ్ళీ ఏప్రిల్లో తీసుకుందాం, ఏమంటానా?
సరే, రైట్.
మళ్ళీ సేమ్ ఏప్రిల్లో మళ్ళీ ఇప్పుడు ఈ తోట ఎలాగైతుందో పచ్చదనం అలానే ఉండాలి. That is R P S seventy six.
Seven six.